సార్ మేడంని ఇలా గౌరవించుకుని ఇంత బాగా ఇలా చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. నేను చిన్నప్పటి నుంచి పెయింటింగ్ నేర్చుకున్నా కానీ ఏదో చేస్తున్నాను, ఏదో వెతిగా ఉంది, గురుముఖంగా పోతేనే బాగుంటుంది అని మనసుకు అనిపించింది. సరే, ఇంకా పిల్లలు ఇంక ఇది అంతా కూడా ఇంకా కుదరదు ఇప్పుడప్పుడే. పిల్లలు సెటిల్ అయ్యి వాళ్ళు ఇంకా యుఎస్ వెళ్ళిపోయారు. 1 ఇయర్ అలా ఉన్నాను, కానీ నాకు ఏదో చేయాలి, ఏదో చేయాలి అని. సరే, నాకు ఆర్ట్ మీద ఇంట్రెస్ట్ ఉంది కదా, ఇది ఎప్పుడో అంచో మనసులో ఉంది నేర్చుకోవాలని. సో అప్పుడు సిరికి చేరటం, సార్కి చెప్పి అది చూసి నాకు నచ్చింది. సో నేర్చుకోవడం అదిను. అలాగే కృష్ణమూర్తి గారు అన్నట్టు ఇలా ఎగ్జిబిషన్స్ చేస్తూ ఏడాదికి ఒకటి రెండు అలాగా సార్ మేడం ఎంకరేజ్ చేస్తూ మమ్మల్ని చాలా బాగా ఇంట్లో పెట్టి మనం చేసుకుని ఇంట్లో పెట్టేసుకోవడం కాదు, నలుగురు చూడాలి, వాళ్ళు బాగుంది. మన సిరి వాళ్ళ ద్వారానే బయట ఎక్కడ చేసేవాళ్ళం కాదు. సో అది నాకు చాలా మంచి ఎక్స్పీరియన్స్ నిజంగా. తర్వాత ఈ సవాపేట నాగేశ్వర గారి ఎగ్జిబిషన్ అయినప్పుడు కృష్ణమూర్తి గారు నేను ఇలా కూర్చున్నాం, నా సరదాగా ఆ రోజు అమ్మ ఇంకెక్కడైతే టాటూ లాగా నా వెనకాల కన్నా చేసి కానీ ఎక్కడైనా వేసేస్తావు నువ్వు పెయింటింగ్, ఏం కనపడుతుంది అని వెంటనే వేళాకోళం చేస్తుంటాడు. అంత పిచ్చి అనమాట. నిజంగా ఒక విధంగా చూడాలంటే ఇప్పుడు అనిపిస్తుంది, నిజంగా ఇంత నేను ఇన్ని పెయింటింగ్స్ చేశానా అసలు అలా అనిపిస్తుంది. చాలా ఇంట్రెస్ట్ అనమాట నాకు. అని పెయింటింగ్స్ అందరివి కూడా చూసి ఓపిక అదంతా చూసి, సరే మేము బయటకు వచ్చి నా ఆల్బమ్ చూడంగానే.